అంతే కదా మాడగొట్టినవుగా, ఏంటిది అది? ఓ అబ్బో ఏంది అది?
ఏదో మాడింది, వాసన వస్తుంది అనుకున్నాను కానీ నేను వేరే వాళ్ళ దగ్గర అనుకున్నాను.
ఏంటిదంటావు అది ఇంతకీ?
ఆయ ఆయమ్మ కుడుమని
ఆయల్ల కుడుమా? ఆయల్ల కుడుము మాడిపోయిందా ఇప్పుడు?
మాడిపోలేదు, వాటర్ వాటర్ లేక మాడింది.
అంటే ఆయల్ల కుడుము అంటే ఏంటిది దాని అర్థం?
పూర్ణం అందరూ బూర్లు వండుకుంటారు కదా, అది పెసరపప్పు నా నానబెట్టి రుబ్బేసి అది దీని మీద పెడతారు ఆయి.
ఉమ్, ఉమ్,
అది మెత్తగా చేసి బెల్లం పాకం బట్టి పెద్ద ప్రాసెస్ అది.
ఉహు, ఉమ్, ఉమ్,
అందుకని చేస్తున్నాను. అది అది ఒక ఒక నా బిడ్డ వండుకుంది, ఒక బిడ్డ, ఆ బిడ్డను చూసి నేను మొదలు.
ఉమ్, ఉహు, ఓకే.
టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలు బూరెల కన్నా ఆ బూరెలు చాలా ఉంటుంది, కష్టమైన రుచిగా ఉంటుంది.
ఉమ్, ఉహు, ఉమ్, ఈ ఫ్రిడ్జ్ నాకు అడ్డుగుంది కనకమ్మ.
ఇదిగో నీకు అడ్డుగా తీసేద్దాం. ఇగో ఇది ఇలాగా
అబ్బా వావ్, ఏంది ఇది ఇంత బాగుంది చూడడానికి.
ఇది ఉడకబెట్టాలి. ఈవిడ గారు ఉడకట్లు ఉడకనంటుంది పెసరపిండి.
ఏం పిండి అది ఇంతకీ? ఇది బాగుంది కలర్ఫుల్గా. నువ్వు చూసిన వంటకాల్లో ఇది ఒకటే కలర్ఫుల్గా ఉంది.
కర్మ ఏం బాగాలేదు.
బాగుందిలే కానీ ఇది కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంది. కనకం ఈ ఫ్రిడ్జ్ అడ్డుంది కనకం, ఇక్కడ నుంచి తీసేద్దాం,
అలాగే తీసి ఎక్కడ పెడదాం? నెత్తిమీద పెడదామా?
లేదా అటు పక్క పెడదాం. ఏంది ఇది నాకు అడ్డయిపోయింది అసలు, అటు ఇటు తిరగకుండా అయిపోయింది నన్ను.
ఈ నెత్తిమీద బాగా పెడదాం.
అసలు నువ్వు ఏం వంట చేస్తున్నావు, వాడు ఏం కలుపుతున్నావు కూడా అర్థం కావట్లేదు నాకు.
అదే మరి అలా అలా నాకు దేవుడు మంచి చేశాడు. లేకపోతే నాకేవు చెయ్యి పెట్టావు, చెయ్యి పెట్టకుండా అలా ఉంటావా? అలాగా
ఏంది సీతానగరం పోయి జుట్టు కొట్టుకొని వచ్చినావు?
ఉంటుందా? నాకు ఒక ఇంటి కూడలేదు మరి, కూడినట్టు తెలియట్లేదు మరి, నీకు తెలుస్తుందేమో.
చాలా రోజులు అయిపోయింది నవ్వి నవ్వి.
అదే ఇదిగో నీకు రెండు,
ఎట్ట పట్టుకోవాలి నేను? చట్నీ ఏం లేదా?
ఇదిగో.
మళ్ళా మొదలు పెట్టాడమ్మా అంటవా?
అదే మరి ఇంక నేను అలా చూస్తే అదే అర్థం ఒకటి.
సీతానగరంలో ప్రశాంతంగా బతికినా కాదు, సీతానగరంలో ప్రశాంతంగా ఉన్నా వచ్చాడమ్మా అనుకుంటున్నావా?
అదిగో చికెన్ అవకే ఉన్నది నంచుకో. చాలా ప్రశాంతంగా ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉన్నావు కదా. ఏందో కాలిపోతుంది అది, ఎర్రగా వస్తుంది మంట.
అయిపోతుంది, వెయ్యి రూపాయలు కట్టాలి మళ్ళీ.
అయ్యో గ్రీన్గా వచ్చేది ఎర్రగా వస్తుంది అప్పుడే.
మా అయిపోతుంది గ్యాస్. అప్పుడేంటి రెండు మూడు నెలల నుంచి అప్పుడే అంటావేంటి?
బాగానే బాగానే వచ్చిందిలే. అవును,
ఏం వండుకుంటున్నావు?
అక్కడ ఫ్రీనేగా సీతానగరం గ్యాస్. పట్టుకొద్దాం అక్కడి నుంచి ఇక్కడికి. వెయ్యి రూపాయలు పెట్టే పని లేదు ఇంకా మనం
అలాగే మధ్యలో దింపుతాడు. ఫుల్ గ్యాస్ పెట్టుకొస్తావా?
పట్టుకురాలేమా?
పట్టుకోండి.
ఒకే వంటకం చేయటం నాకు చేత కాదు. ఒకటే పిండితో రెండు మూడు చెయ్యాలి.
ఉమ్. బెల్లం ఉందిగా, బెల్లంతో చెయ్యి.
తేరగా ఉంటే వాళ్ళు గుండు నున్నగా చేసేస్తావు. తేరగా ఉంటేమ్మా.
ఉమ్.
ఇంకోటి ఇది
ఇంకోటి ఏంది?
దాన్ని మూత.
సామాన్లు ఎటు పోయినాయో చెక్ చేసుకో ఒకసారి.
ప్లేట్లు తెప్పిస్తారు, గ్లాసులు తెప్పిస్తారు, కుక్కర్ కింద తెప్పిస్తారు.
పోయినాయా అనుకున్నా.
వాళ్ళ దినం చెయ్య. ఎక్కడికి వెళ్ళినా నాయే తప్పుతారు, ఏంటో అర్థం కాదు. మంద తప్పు బయట వదిలేయటం. రెండు రోజులు తెలిసాను
నువ్వు ఒక్క రోజులో వస్తావని నేను అనుకుంటే నువ్వు పది రోజులు కూర్చున్నావు పోయి.
నేనా.
అసలు ఇది న్యాయమేనా?
భోగినాడు వెళ్ళాను, నేను వచ్చాను. నువ్వు అబద్ధాలు ఆడకు, అందుకనే మరి నేను తిడుతున్నారు నోరిప్పితే అబద్ధం అని.
అబద్ధం ఏం ఆడలా నేను, పది రోజులైంది నువ్వు కనిపించక. గారెలు బాగానే వండినావు ఈరోజు, బాగా వచ్చినాయి.
నల్లోడు డబ్బులు ఏమన్నా అని పిలవలేదు.
షేప్ బాగా వచ్చింది ఇవాళ. ఎందుకని ఇంత కరెక్ట్గా వచ్చింది ఈరోజు?
రోజు బాగా రావట్లేదా?
రోజు కొంచెం వంకర టింకర అటు అటైనా ఇటైనా పక్కకు పోతావంటే.
ఇవాళ స్నానం చేసావా? సిగ్గుండాలి మనిషి పుట్టు పుట్టాకని చిచ్చి. రెండు రోజులు స్నానం చేయట్లేదంటే నాకు సిరాకు వచ్చేస్తుందండి బాబా అని చూస్తుంటే.
ఇదే పిత్రీలు వద్దన్నది, స్నానం చేయకుండా వచ్చినా నేను.
స్నానం చేస్తే నీ ముఖం తెలిసిపోతుంది నాకు.
ఇదిగో చేసే వచ్చిన, ఇదిగో ఇప్పుడే తల స్నానం చేసి వచ్చిన.
ఏమో మరి నిన్న లేదా ఈ కలర్ ముఖమే అంటున్నాడు, షర్ట్ మంచిగా లేదు.
అంటే పాత టీ షర్ట్ వేసుకున్నా, నాకు బట్టలు లేవుగా, పేదోడినిగా, అందుకు
నువ్వు చాలా పేదోడు, చాలా పేదోడు అమ్మా.
టీ షర్టు కలర్ పోయింది ఇది.
అది బాగానే మరి ఎందుకు పెళ్ళిడుకున్న వాళ్ళు మంచి మంచి వేసుకోవాలి. కొంచెం నీ ముఖం చూసైనా సంబంధాలు వస్తాయి. అంతే, ఎవరైనా అంతే. నువ్వు చూపించావా పకోడీలు?
చూపించాగా. ఉమ్. వేడి వేడి పకోడీలు వండుతుందండి కనకమ్మ.
ఇంక వంటలేదమ్మా ఇవాళ, వంటలేదు.
ఉమ్. అదేంది?
వంట
ఆ? పకోడీలేనా? ఇదేంది కనకమ్మ నువ్వు భలే ఉన్నావు.
ఇంకో నాకు అన్నం నీ కూడా నాకు తెలియదు. వెళ్ళి ఇరవై రూపాయలు పెట్టి అన్నం తెచ్చుకో.
ఏందో నువ్వు మారిపోయినా ఆడికి పోయి వచ్చిన తర్వాత.
బస్తా రెండు రెండు వంతులు అయిపోయింది.
ఉమ్.
ఇంకా పది కేజీలు కూడా ఉండవు. పదేంటి ఐదారు కేజీలు కూడా ఉండవు.
ఉమ్.
మరి మళ్ళీ బస్తా కొనాలంటే పదిహేను వందలు ఎవడిస్తాడో.
ఉమ్.
ఏదో పుణ్యాత్మలు వేయించారు ఒకసారి
ఉమ్. ఎవరా పుణ్యాత్ముడు?
క్రికెట్.
క్రికెటా?
క్రికెట్లో దీవించండి మా అబ్బాయి నెగ్గు రావాలన్నారు.
ఉమ్. ఉహుం.
హ్యాపీ, బంగారం నెగ్గొస్తాను మీ డౌట్ లేదన్నా.
ఉమ్.
దేవుడు అనిపించాడు అంతే.
ఉమ్.
నెగ్గొచ్చాడంట, వెయ్యి రూపాయలు కొట్టాడు.
ఉమ్. ఉహుం.
ఇంకా మూడు వందలు నేను వేసుకుని అది చేసుకున్నాను.
అనుకున్నవి జరుగుతున్నాయి అన్నమాట అయితే.
ఇంకా చిల్లర గట్టు కూడా తీసారమ్మా.
ఉమ్.
చిల్లర అవసరమైనవి తీసేసుకున్నాడు.
ఉమ్.
ఆ కుక్కర్ వల్ల వేరే పని చేసి ఊరికి ఉడకబెట్టుకుంటాను తప్పకని.
ఉమ్.
పీతల వచ్చావు, పడుకున్నావు, వెళ్ళిపోయావు. ఏ ఆంటీ ఫోన్ చేసిందో వెళ్ళిపోయావు.
పొద్దున్నే నువ్వు లేస్తావా లేవానని వచ్చినా,
నేను లేచినా లేకపోయినా నీకెందుకు? నా నా నిద్ర చెడగొట్టా వచ్చి.
నువ్వు చెత్త ఫోన్లన్నీ మాట్లాడుతున్నావు.
నేనా యాక్షన్ చేయకు మరి. ఎంత ఇంపార్టెంట్ వాళ్ళు మాట్లాడారు అది.
అందుకే అందుకే నిద్రలోకి పోయినా.
ఇంక లేచిపోయి నిద్ర పట్టలేదు
ఇంకా సోది నీది చెవి దగ్గర గుయ్యి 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 అని, అందుకే వెళ్ళిపోయినా ఇంకా నేను.
మరి, అంతే కదా.
లేకపోతే ఉండేవాడిని.
అమ్మా అది అంతా చేసాక అలా శబ్దం అవుతుంది.
ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయిలే. గారెలు బాగున్నాయా? టేస్ట్ యాడ నేర్చుకున్నావు? ఏదో కొత్తగా చేసినావు గారెలు, ఎప్పుడు ఇంత టేస్ట్ రాలేదు.
పెట్టి కూడా పెట్టబుద్ధి అవుతుంది అందుకే మరి. ఎందుకో ఇది పొంగు వచ్చేస్తుందమ్మ, ఇది ఎందుకు పొంగు వస్తుందో మరి ముండా
బాగాలేవంటే ఫీల్. దాంట్లో ఏదో మిస్టేక్ చేస్తుంటావు నువ్వు. ఇంతకీ ఏదో మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఎందుకు ఆ మిస్టేక్ ఎందుకు తెలుసుకో.
పొంగు వస్తుంది. దాంట్లో పెడితే ఆవిడ గారేమో అణిగింది.
బూరెలు వండుతుందండి కనకమ్మ.
మేము మింగేసావు నువ్వు మింగేసావు అని ఏడుసేస్తున్నావు కదా మనం.
మింగేసినావు నువ్వు నాకు పెట్టకుండా సీతానగరం పోయి.
అంతే చేస్తాను. ఇగో నీకు ఉప్మా చేసి ఉంచాను, తింటే తింటే, లేదా బయట వేయడం, కాకి పక్షులు పెట్టేయటమే నీ కూడు.
ఉప్మాల గాలికి పెడతారా ఎవరన్నా? గాలికి పెడతారా అట్లా?
ఇప్పుడు దాకా చేసాను, ఇక్కడ పట్టడం లేదు, అందుకని చేసాను. చికెన్ పెట్టేసా.
ఫ్రిడ్జ్ ఈడ ఉండకూడదు, అటు పక్క దోసేస్తా దాన్ని, అటు మార్చేస్తా.
అమ్మయ్య,
అదిగో నీకు కూర్చోవడానికి కూడా లేకుండా పోయింది.
ఇదో కూర్చుండి, ఇదో కూర్చుండి, ఇదో సిట్టింగ్, ఇదో సిట్టింగ్.
నా మాట నీది, ఆ కుర్చీ పడేద్దాం, పడేసి ఫ్రిడ్జ్ అటు పెట్టేద్దాం.
కొట్టాననుకో ఫ్రిడ్జ్ మంచం నుంచి ఎలా తీసుకుంటా?
నా మాటను మంచం మీద తీసు మంచం మీద తీసుకునే పని లేదు, ఇటు దారి ఉంటుంది, నువ్వు కూర్చున్న దగ్గర నుంచి దారి ఉంటుంది లోపలికి.
బాగోదు, ఇక్కడే బాగుంది. నీ ఇష్టం చెప్పు, నా ఇష్టమా?
లేకపోతే ఏం చేద్దామంటే ఫ్రిడ్జ్ ఇటు పక్క పెడదాం, దీన్ని ఇటు పక్క పెడదాం, డ్రెస్సింగ్ టేబుల్ని. అప్పుడు బాగుంటుంది.
ఇక్కడ కుర్చీ వేయటానికి ఉండదు, ఎవరిని వస్తే కూర్చుంటానికి ఉండదు.
ఉంటుంది ఉంటుంది. ఇది ఇటే ఇటు కూర్చోవచ్చు, ఇటు కుర్చీ వేసుకో.
అక్కడ కూర్చో చేసుకుంటే వంట ఎలా చేస్తారు మాట్లాడితే ఎవరిని వస్తాయి.
ఎవరు
ఇక్కడ వాళ్ళు కూర్చుంటారు కుర్చీ, ఇక్కడ వాళ్ళు కూర్చుంటారు, ఇక్కడ వాళ్ళు కూర్చుంటారు.
ఫ్రిడ్జ్ ఇటు జరుపుతా, ఇటు పక్కకు జరుపుతా, దీన్ని కానేస్తా.
నో నో అక్కడే మా
లేకపోతే ఇల్లు ఖాళీ చేద్దాం నాడు.
నువ్వు ఒక ఐదు వేలు పెట్టుకుంటావు
ఎందుకు ఇదే డబ్బుల్లో నీకు మంచి రూమ్ దొరుకుద్ది, పెద్ద రూము.
చూడెళ్తే.
నిజం నిజంగా సీరియస్గా చూసానా?
నిజమే,
ఎందుకు నువ్వు ఈడ ఐదు వేలు కడుతున్నప్పుడు ఆ ఐదు వేలు బయట పెడితే నీకు పెద్ద రూమ్ వచ్చిద్ది. మా ఫ్రెండ్స్ ఉండట్లేదా బ్యాచిలర్ పిల్లలు, నాలుగు వేలకే రూములు ఉన్నాయి. నువ్వు మరి ఎందుకు కడుతున్నావో, డబ్బులు ఎక్కువ కడుతున్నావో లేకపోతే ఏందో నాకు తెలియదు.
ఇక్కడ చూసావా లేదా?
చూసిన అంతేనా ఇది కూడా?
మరి
ఓకే.
కరెంటు బిల్లు మూడు వందలు.
ఇంకొక యాభై నీళ్ళకి.
ఉహుం. అయినా సరే అదే రేట్లో బయట పెద్ద పెద్ద రూమ్లు ఉన్నాయి. నీకు ఒళ్ళు బరువు ఎక్కి రూమ్ తీసుకున్నావు నువ్వు. మా ఫ్రెండ్స్ ముగ్గురు
దేవుడు చూపించాడు, సంవత్సరం నుంచి హ్యాపీగా బతుకుతున్నాను.
ముగ్గురు నలుగురు ఉంటారు ఒక రూమ్లో, పెద్దగా ఉన్నాయి రూములు.
ఉంటారు, అందరూ ఉంటారు. మరి నేను నాకు ఇష్టం ఉండదు అని చెప్పేస్తాను.
ఉమ్. అందరి నోటి నుంచి వస్తుంది రూమ్ మార్చండి అని. సాయంత్రం చూసొద్దాం రూమ్ పోయి. ఒకవేళ ఆ రూమ్ కలిసి వచ్చిద్దాం, ఎవడికి తెలుసు. కలిసి రాకపోతే దీంట్లోకే వద్దు, ఓకేనా?